ఒక దర్శనం, దేవుడు ఒక పాఠమును నేర్పిస్తున్నాడు పేతురుకి. అతడు అనుకుంటూ ఉన్నాడు, నేను పిలువబడినది ఇశ్రాయేలు యూదుల కొరకు మాత్రమే అనుకుంటూ ఉన్నాడు. అన్య జనుల దగ్గరికి నేను వెళ్ళను, అన్య జనులతో నేను సహవాసం చేయను. అయితే అక్కడ మరి వివిధ జంతువులు, మరి పురుగులు, మరి వివిధమైనటువంటి ఒక పాత్ర. అప్పుడు దేవుడు అన్నాడు, దాన్ని చంపుకొని తిను అని. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనా నేనెన్నడను తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రం చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవ మార శబ్దము వినబడెను. ఈరోజు చాలా మంది అనుకుంటారు, మనకు మనం బౌండరీస్ వేసుకుంటాం, వారు చెడ్డవారు, వారు అపవిత్రులు. దేవుడు అందరికీ ఏకరీతిగా ఉంటూ ఉన్నాడు. ఆయన పక్షపాతి కాదు. ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఒకలాగా చూస్తాం, కానీ దేవుడు అలా చూసే దేవుడు కాదు.